సో ఈ మీరిద్దరు ఇంక ముందు నుంచి సమాజానికి అతి భయంకరమైనటువంటి చీడ పురుగుల కింద మారకముందే, ఈ మనిషి తలదించుకోవాలా లేదంటే ఊరేసుకోవాలనేటటువంటి పరిస్థితి రాకముందే మీరు బహుశా ఈ కౌన్సిలింగ్ అనేటటువంటి ప్రక్రియకు రావాలి.
మేడం రమ్య గారు మీరేం చెప్తారండి?
మేడం దేవుడి తర్వాత తల్లిదండ్రులే మెయిన్ అంటారు ఎవరికైనా గాని. వీళ్ళకి దేవుడు, తల్లి అందరూ కలిపి ఒక తండ్రి రూపంలో ఎదురుగా ఉన్నా కూడా ఆ వాల్యూనే తెలియలేదు. ఎంత ముదురుగా మాట్లాడారంటే వీళ్ళిద్దరిని చూస్తుంటే నిజంగా మనం ఆ కాల్ తీసుకోకపోతే మనల్ని బకరాలు చేసేవాళ్ళు. వీళ్ళేసే డ్రామాలు ఇంకొక 5 మినిట్స్ వీళ్ళని వదిలేస్తే నాట్యం చేసేవాళ్ళు లెగిసి. ఏం నాన్న ఏం మాట్లాడుతున్నావు నాన్న, నువ్వు ఎట్టంటాడో నీకు తెలీదా నాన్న అని మాట్లాడే స్టేజిలో వీళ్ళిద్దరూ ఉన్నారంటే, అంటే ఈ రోజున ఒక నిజాన్ని ప్రూవ్ చేయాలి అంటే సాక్ష్యం కావాల్సి వస్తుందండి. ఆయన గుండెలు బాదుకొని అమ్మా నేను చెప్తున్నవి నిజాలు అన్నా కూడా మనం అరే ఏమో ఎక్కడన్నా ఒక చిన్న మిస్టేక్ మనం చేయకూడదు కదా ఒక జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు అని ఎవిడెన్స్ తీసుకునేదాకా కూడా వీళ్ళు అన్న వర్షను, ఎవిడెన్స్ తీసుకున్నాక వీళ్ళు మారిన విధానం వేరుగా ఉంది. ఎవిడెన్స్ తీసుకోవడానికి ముందు వాళ్ళిద్దరు ఏం మాట్లాడిస్తారండి? ఎవరితో మాట్లాడిస్తారు? మమ్మల్ని నమ్మరా అన్నట్లు మాట్లాడారు వీళ్ళిద్దరు. ఎంత దారుణంగా పెరుగుతున్నారమ్మా. ఏం తక్కువ చేశాడు ఆయన మీకు? మిమ్మల్ని లవ్ చేయడం ఆయన చేసిన తప్ప, పిల్లల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకోవడం ఆయన చేసిన తప్ప, ఎవరిని పెళ్లి చేసుకోకుండా మీకు రెస్పాన్సిబిలిటీగా ఉండడం చేసిన తప్ప, 100 మందితో సమానం మీ నాన్న మీకు అంత ఆయన కాపాడుతుంటే మీ ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా తిరుగుతున్నారే, మీకు లేని అలవాటు లేదు. మీ వల్ల ఒక అబ్బాయి చనిపోయాడు, తిప్పి కొడితే మీరు ఇంకా పూర్తిగా మేజర్లు కూడా అవ్వలేదు. ఇద్దరు ఒకరి తర్వాత ఒకళ్ళు లవ్ చేసి వాడిని ఫోటోలు తీసి బ్లాక్మెయిల్ చేశారట. వాడే ఉంది బకరాగాడు, ఓకే ఎవరో పడ్డారులే అనుకున్నాడు, దీంతో దిగాడు ఆవిడతో దిగాడు ఫోటోలు. వీళ్ళ ట్రాపు వీళ్ళ వల అని తెలియదు కదా. సొంత నాన్న ఇంట్లో కనిపెట్టలేకపోయాడు అతను ఎట్లా? బాబు కాస్త జాగ్రత్త పడండి, బయట ఆడపిల్లలు ఇలాగే ఉన్నారు, తేరగా దొరికారు కదా అని మీరు షికార్లకు వెళ్తే ఇగో ఇట్లా బ్లాక్ మెయిలింగ్లు, తర్వాత ఆ కేసుల చుట్టూ తిరగలేక సూసైడ్లు చేసుకోవాలి. షార్ట్ టెంపర్లో జరిగే సూసైడ్లు ఎంత, ఇది ఒక కేసు ఎగ్జాంపుల్. వచ్చి ఆ పిల్లడు అయినా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళ నాన్నే అబ్బాయి తరపున నుంచునేవాడండి. ఇప్పుడు ఒక తల్లిదండ్రులకు ఒక కడుపు కోత అయిందా వీళ్ళు ఇలా పెరగడం వల్ల?
మాకు తెలీదు మేడం.
ఎక్కడ తెలియదమ్మా మీకు. డబ్బు కోసం మీరు ఏ పనైనా చేసేస్తారా? డబ్బు కోసం పబ్బుకి వెళ్తారు, డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేస్తారు, డబ్బు కోసం తండ్రినే చచ్చిపోమంటారు. ఆయన చచ్చిపోతే ఎక్కడ బతుకుదాం అనుకుంటున్నారు? ఊరేగంట గాలి పనులు చేసుకుంటూ. ఏంటి మీకు గోంగూర కౌన్సిలింగ్ ఇచ్చే తీసుకెళ్లి జైల్లో పడేక, జోనల్ హోమ్ లో పడేస్తే గట్టిగా ట్రీట్మెంట్లు ఉంటాయి, అనాథల బతుకులు ఎట్లా ఉంటాయో లేకపోతే మీలాంటి క్రిమినల్స్ బతుకులు ఎట్లా ఉంటాయో తెలుస్తుంది. ఆ పిల్లోడు ఏ లెటర్ రాయకుండా చనిపోయాడు కాబట్టి మీ మీద కేసు బుక్ అవ్వాలా? అబ్బాయి సూసైడ్ చేసుకోవడానికి ప్రొవోక్ చేసింది మీరే ఒక రకంగా. ఐపీసీ 306 వేస్తే లోపలికి వెళ్ళి బెయిల్ కూడా రాదు. ఎవరన్నా మీ వల్ల సూసైడ్లు చేసుకునే సిచ్యుయేషన్స్ వస్తే అది చాలా స్ట్రాంగ్ కేసు అండి, మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. లేదా కనీసం ఇట్లాంటి వాళ్ళ మీద లెటర్ రాసి ఉంటే మీ ఇప్పుడు జైలు కన్నా వెళ్ళే వాళ్ళు ఇట్లా కూర్చోవాల్సిన అవసరం లేదు. వీళ్ళకి అర్హతే లేదు ఇక్కడ కూర్చోవడానికి.
ఎందుకు ఇస్తాం వీళ్ళకి కౌన్సెలింగ్ అసలు? ఆడపిల్లలు, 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 అమ్మో! ఎంత డేంజర్‌గా ఉన్నారే తల్లి మీరంతా. ఆడపిల్లలు పరువులు తీస్తున్నారు. ఆ లా అండ్ ఆర్డర్ కూడా వీళ్ళకి ఫేవర్‌లుగానే ఉంటాయి. ఇక్కడ వీళ్ళు ఆడిందే ఆట, చేసిందే డ్రామా. ఇన్ కేస్ ఆ అబ్బాయి బతుకుండి నన్ను వీళ్ళిద్దరూ చీట్ చేశారండి అంటే, వీళ్ళిద్దరూ వెళ్ళి పతివ్రతల్లాగా కేసేసేవాళ్ళు వాడి మీద.
తండ్రి మీద ఇన్ని మాట్లాడారు, వాడి మీద ఇంకెన్ని ఆహా, ఇన్ని మాటలు వాడిని ఎంత టార్చర్ పెట్టుంటారో.
అన్నాడు ఆ అబ్బాయి ఎవరు? ఆఫ్టర్ ఆల్ గాడు వాళ్ళు. అతను ఏ కంప్లెయింట్ రిటర్న్‌గా ఇవ్వలేదు కాబట్టి మనం దాని మీద ప్రొసీడ్ అవ్వడానికి లేదు. కానీ వీళ్ళ క్యారెక్టర్ గురించి తల్లిదండ్రులకి తెలుస్తది. స్కూల్ వాళ్ళకి, కాలేజీ వాళ్ళకి తెలుస్తది. వాళ్ళ తండ్రికి చెప్తే లెక్క లేకుండా మాట్లాడారు. కాలేజీ వాళ్ళని అనలేకపోయారుగా. ప్రిన్సిపల్ వీళ్ళని సస్పెండ్ చేస్తే, వాళ్ళు ఎడ్యుకేషన్ వల్ల సస్పెండ్ చేశారట. ఏం బతుకుతున్నారమ్మా మీరు? ఏం తక్కువైందమ్మా మీకు? ఇట్లాంటి లైఫ్ స్టైల్ కరెక్టే కాదు. ఇలా మీరు ఇంకా వయసున్నంత వరకే చేయగలరు. ఇంకో 10 ఏళ్ళు చేస్తారేమో. ఇలాంటివి రిపీట్ అయినాయి అంటే మీ క్యారెక్టరే పడిపోద్ది. లా అండ్ ఆర్డర్ కూడా మీకు సపోర్ట్ రాదు. అప్పుడు ఎవరి మీద పడి ఏడుస్తారు?
అడుక్కు తింటారు.
మేడం ఇట్లాంటి కేస్ ప్రొసీడింగ్స్‌లో మేడం యాక్చువల్‌గా అసలు కౌన్సెలింగ్ ఇవ్వడమా ఏంటా అనే దానికి మనం ఎవిడెన్స్ తీసాం కాబట్టి వాళ్ళు ఇంత ఒప్పుకున్నారు గానీ, పెద్ద క్రిమినల్ మెంటాలిటీ ఉన్న అమ్మాయిలు వీళ్ళు. ఇట్లాంటి వాళ్ళకి కౌన్సెలింగ్ కాదు, ముందు అసలు వీళ్ళ మీద ఆ జోనల్ కేసులో వీళ్ళకి సంబంధించి ఆల్రెడీ ఈ డ్రగ్స్ ఏదైతే ఉందో అది నిజమో కాదో మనకు తెలీదు. అది కొంచెం సివియర్ పాయింట్ వీళ్ళకి దొరుకుతదని నేను అనుకోను. ఎందుకంటే అది దొరుకుతదంటే ఇప్పుడు మనం ప్రూవ్ చేయాలి. నిజంగా ఎక్కడ దొరికింది? ఏంటి బ్యాక్‌గ్రౌండ్ ఏంటి అని. అంత ఎళ్ళే అంత సీన్ అయితే లేదు. మేబీ ఆయన ఏదైనా చూసి అట్లా అనుకున్నారేమో. మిగతా అన్ని చెడు అలవాట్లయితే 100% ఉన్నాయండి. ఆ ఉన్న చెడు అలవాట్లకి నిజంగా సార్ అన్నట్లు వీళ్ళకి బుద్ధొచ్చి మమ్మల్ని క్షమించండి అంటే, ఏమన్నా కౌన్సెలింగ్‌కి తీసుకువెళితే ఆయన చెప్పినట్లు వింటాను అంటే రిటర్న్‌గా ఏదైనా రాయించుకొని మనం కౌన్సెలింగ్‌కి పంపించాలే తప్ప, ఇలాంటి అమ్మాయిలు నిజంగా తీసుకెళ్ళి హోమ్‌లో వేయాలండి. మీ అమ్మాయిలు మీ దగ్గర పెరగడం కంటే కొంతకాలం జైలు ప్రొసీడింగ్స్‌లో,
జైలుకి వద్దమ్మా, మీరే కౌన్సిలింగ్ ఏదో ఏదో చేసేయండి.
జైలుకి కాదండి. హోమ్, జోనల్ హోమ్ అని ఉంటాయి. వీళ్ళు అబ్నార్మల్‌గా బిహేవ్ చేసినప్పుడు మా దగ్గర వీళ్ళు కౌన్సెలింగ్ తీసుకోకపోతే ఖచ్చితంగా మేము అక్కడికి పంపిస్తాం వీళ్ళని. ఎందుకంటే వీళ్ళ మీద డెసిషన్ తీసుకునే రైట్స్ మాకుంటాయి. మీరు లెటర్ ఇస్తే. వాళ్ళు సార్ దగ్గర కౌన్సెలింగ్ తీసుకుంటారా సైకలాజికల్‌గా? మోరల్ కౌన్సెలింగ్స్ తీసుకుంటారా లేదా అని చూస్తాం. ఇన్ కేస్ వాళ్ళు ఒప్పుకోకపోతే కనుక ఖచ్చితంగా నేను గవర్నమెంట్‌కి ఇన్ఫార్మ్ చేస్తానండి. చైల్డ్ వెల్‌ఫేర్ కమిటీ వాళ్ళకి, వాళ్ళొచ్చి తీసుకెళ్తారు వాళ్ళిద్దరిని. ఆ పిల్లకి ఇంకా 18 కంప్లీట్ అవ్వల.
అవును, ఈ ఏజ్ లోనే ఒక అబ్బాయి సూసైడ్ అంతా చేశారంటే నెక్స్ట్ ఇంకా అమ్మో!
ఇట్లా క్రిమినల్స్‌ని మనం బయటకి పంపలేం కదండీ. వీళ్ళు ఇంకా పైగా వుమెన్ అనే విక్టిమ్ కార్డ్ ఏసుకొని తిరుగుతున్నారు కదా! ఈళ్ళు ఇంకా డేంజరు. మిసైల్‌ని మనం బయటకు వదిలినట్టు లెక్క ఈళ్ళని వదిలితే.
అబ్బాయిలనే కాదు మిగతా ఇంకెంతమంది అమ్మాయిలు ఎంకరేజ్ చేస్తారో ఆ ఏజ్ గ్రూప్ కాలేజ్ ఫ్రెండ్స్ అందరు కూడా ఉండి కొంచెం వీళ్ళకి నిజంగానే గట్టిగా కౌన్సిలింగ్ అన్నా ఏదన్నా చేయాల్సిందే, వదలడం మాత్రం డేంజరే.
లేదు మేడం, ఇంకా చెయ్యం మేడం అలాంటివి.
అబ్బో వద్దులేమ్మా, చాలా మాట్లాడు.
నాన్నగారు కాళ్ళ మీద పడండి.
Sorry daddy.
పర్లేదు పర్లేదు పర్లేదు, మీరు మారితే నాకు అంతే చాలు. పర్లేదులే అమ్మా, పర్లేదమ్మా.
ఈసారి అలాంటి ఏం చెయ్యం madam.
Okay అమ్మా, ఓకే ఓకే.
Sorry daddy.
అంతా వాళ్ళ దయ, వాళ్ళకి దండం పెడుతున్నాను.
Madam thanks madam.
Sir చెప్పినట్టు మేడం చెప్పినట్టు కౌన్సిలింగ్ రండి, Counselling ఇప్పిస్తాం సార్ మీ
Okay madam.
రైట్.
దగ్గర. జైలుకి మాత్రం పంపకండి మా అమ్మాయి.
సరే.
సార్ జైలుకి పంపిస్తాం, మీ మాట కూడా మేము వినం. ఎందుకంటే వాళ్ళిద్దరిని మేము నమ్మడానికి
వాళ్ళిద్దరూ నాకు రెండు కళ్ళమ్మా.
మీ ప్రేమేనండి వాళ్ళని ఇంత దూరం తీసుకొచ్చింది. మీ మాట వినలేదు కదా
మేడం. మాకు తెలియదు మేడం, మా డాడీ ఇంత ఘనంగా లవ్ చేసి ఇంత చేస్తాడని మాకు తెలియదు మేడం.
ఇంకోసారి అదవేషాలు ఏం వెయ్యరు కదా?
అదేం మేడం, నిజంగా మా డాడీని చూసుకుంటాం.
All the best.
Thanks అండి. Thanks madam.
ఏమవుతుందండి సమాజం నిజంగా బాబోయ్.
పిల్లలు మరి అంత లవ్ చేసిన తండ్రి చనిపోయినా పర్వాలేదని అంత హీనమైన స్టేజ్ లో పెరుగుతున్నారంటే నిజంగా ఏం మోరల్ వాల్యూస్ నేర్పిస్తున్నాం వీళ్ళకి అనేది భయం వేస్తుంది.
మిగతా వాళ్ళు తల్లిదండ్రుల మీదనే నిందలేసే స్థాయికి దిగజారిపోతుంది బాబాయ్. బట్ వాళ్ళకి నిజంగా చాలా చక్కగా చెప్పారండి రమ్య గారు, thank you so much. And అలాగే కౌన్సిలింగ్ కావాలని కూడా చెప్పి వాళ్ళని చక్కగా మార్చి పంపించారు. Thank you so much Kalyan గారు. సో ప్లీజ్ మీ చుట్టూరా ఉన్న పిల్లలు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది కూడా కొంచెం మీరు గమనిస్తూ ఉండండి. ఎందుకంటే చెడుదారి పట్టకుండా మీరు చూసుకుంటే కొంచెం బాగుంటుంది. డెఫినెట్గా అందరూ బిజీగా ఉంటారు, బట్ అయినా సరే ఫ్యామిలీ కోసం కొంచెం టైం స్పెండ్ చేసి అట్లీస్ట్ నైట్ పడుకునేటప్పుడన్నా వాళ్ళతో కొంచెం సేపు డిస్కస్ చేసి డే అంతా ఏమైందనేది మీరు కొంచెం అలా నడుచుకుంటే బాగుంటుంది. ఈ ఫోన్లు, టీవీలు అన్ని గ్యాడ్జెట్స్ పక్కన పెట్టి అప్పట్లో అందరు ఫ్యామిలీ అంతా కూర్చొని డిన్నర్ చేసి మాట్లాడుకొని ఎలా అయితే పడుకుంటారో అది చేస్తే కనుక అందరూ కూడా ప్రాపర్గా ఉంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.